ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విదేశీ పర్యటన ముగించుకుని ఈరోజు ఉదయం భారత్ చేరుకున్నారు. భారత్ ప్రపంచ శక్తిగా ఎదిగేందుకు మేధో సంపత్తి, సాంస్కృతిక పురోగతి చాలా ముఖ్యమని ఉపరాష్ట్రపతి jagdeepdhankhar పేర్కొన్నారు. బీహార్ ఓటర్ల జాబితాలో ప్రత్యేక సమగ్ర సవరణ చేపట్టేందుకు ఎన్నికల సంఘాన్ని సుప్రీంకోర్టు అనుమతించింది. రుణాలపై వడ్డీ రేట్లు సహేతుకంగా ఉండాలని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. విపత్తు బాధిత రాష్ట్రాలకు ఒక వెయ్యి అరవై ఆరు కోట్ల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విదేశీ పర్యటన ముగించుకుని ఈరోజు భారత్ చేరుకున్నారు. Ghana, Trinidad and Tobago, Argentina, Brazil, Namibia దేశాల పర్యటనలో ఆయా దేశాలతో భారతదేశానికి ఉన్న సంబంధాలను మరింత బలోపేతం చేసేందుకు చర్చలు జరిపారు. అదేవిధంగా రియో డి జనీరో నగరంలో జరిగిన బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశానికి కూడా నరేంద్ర మోదీ హాజరయ్యారు. ప్రపంచ దక్షిణాది దేశాలతో బంధాలను బలోపేతం చేయడం, అట్లాంటిక్ దేశాల భాగస్వామ్యాలను పటిష్టపరిచేందుకు బ్రిక్స్ వంటి వేదిక ద్వారా భారతదేశ బలాన్ని మరింత పెంచే లక్ష్యంగా ఈ పర్యటన కొనసాగింది. ఇదిలా ఉండగా ఈరోజు గురు పూర్ణిమని పురస్కరించుకొని దేశ ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. భారత ప్రపంచ శక్తిగా ఎదిగేందుకు మేధో సంపత్తి, సాంస్కృతిక పురోగతి చాలా ముఖ్యమని ఉపరాష్ట్రపతి jagdeepdhankhar పేర్కొన్నారు. ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్స్పై ఈరోజు ఢిల్లీలో జరిగిన వార్షిక సదస్సు ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపరాష్ట్రపతి మాట్లాడుతూ ఒక దేశ బలం ఆ దేశ విలువలు, మేధో సంపత్తిపై ఆధారపడి ఉంటుందన్నారు. భారతదేశ విశ్వవిద్యాలయాలు ఇప్పటికే అభివృద్ధి చెందుతున్న అభ్యాస కేంద్రాలుగా స్థిరపడ్డాయన్నారు. పురాతన భారత విశ్వవిద్యాలయాలైన తక్షశిల, నలంద, విక్రమశిల, వల్లభి, ఓదంతపురి వంటి విద్యా కేంద్రాలు జ్ఞానానికి నిలయాలుగా నిలిచాయని jagdeepdhankhar పేర్కొంటూ,
The creation of digitized repositories of classical Indian texts is an urgent priority, covering all classical languages such as Sanskrit, Tamil, Pali and Prakrit, to name just few. These repositories should be made widely accessible, enabling scholars in India and researchers around the world to engage meaningfully with these sources. Equally essential is the development of training programs that empower young scholars with robust methodological tools, blending philosophy, computational analysis, ethnography, and comparative inquiry to deepen their engagement with Indian knowledge system.
బీహార్ ఓటర్ల జాబితాలో ప్రత్యేక సమగ్ర సవరణ చేపట్టేందుకు ఎన్నికల సంఘాన్ని సుప్రీంకోర్టు అనుమతించింది. దీనిపై దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు ఈరోజు విచారణ చేపట్టింది. ఎన్నికల సంఘం చర్యలను రాజ్యాంగబద్ధమైనదేనని స్పష్టం చేసింది. ప్రాథమిక పత్రాలుగా ఆధార్ కార్డు, రేషన్ కార్డుతో పాటు ఎన్నికల సంఘం జారీ చేసిన ఓటరు గుర్తింపు కార్డును పరిగణనలోకి తీసుకోవాలని సూచించింది. దాదాపు ఇరవై ఏళ్ల క్రితం ఓటర్ల జాబితా ప్రక్షాళన జరిగిందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలు భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ నియమావళిని అనుసరించి పనిచేయాలని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ స్పష్టం చేశారు. ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన ఎన్బీఎఫ్సి సింపోజియం రెండు వేల ఇరవై ఐదులో ఆమె ప్రసంగిస్తూ బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలు రుణం వసూలు పద్ధతులను న్యాయబద్ధంగా, గౌరవప్రదంగా అమలు చేయాలన్నారు. వినియోగదారుల అవసరాలు, తిరిగి చెల్లించే సామర్థ్యం ఆధారంగా రుణాలు ఇవ్వాలని బ్యాంకులకు ఆమె సూచించారు. రుణాలపై వడ్డీ రేట్లు సహేతుకంగా ఉండాలని నిర్మలా సీతారామన్ పేర్కొంటూ,
India's growth requirements and the aspirations of Indian people and their requirements require a very robust financial ecosystem consisting of large banks, medium-sized banks, rural banks, not just brick and mortar banks, but also agents, but also mechanized ways or electronic ways or digital ways of communicating and transacting. So every aspect of reaching the last man or woman who needs that financial inclusion has to be now prepped up and speeded up.
దేశంలో ఆరు విపత్తు బాధిత రాష్ట్రాలకు ఒక వెయ్యి అరవై ఆరు కోట్ల రూపాయలకు పైగా ఆర్థిక సహాయాన్ని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. వరదలు, కొండచర్యలు విరిగిపడిన అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, కేరళ, ఉత్తరాఖండ్ రాష్ట్రాలకు ఈ ఆర్థిక సహాయాన్ని అందించనుంది. కేంద్ర హోం మంత్రిత్వ శాఖ వెల్లడించిన వివరాల ప్రకారం సుమారు అస్సాం రాష్ట్రానికి మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు, మణిపూర్కు ఇరవై తొమ్మిది కోట్లు, మేఘాలయకు ముప్పై కోట్లు, మిజోరాంకు ఇరవై రెండు కోట్లు, కేరళకు నూట యాభై మూడు కోట్లు, ఉత్తరాఖండ్కు నాలుగు వందల యాభై ఐదు కోట్ల రూపాయలకు పైగా నిధులు మంజూరు చేసింది. నైరుతి రుతుపవనాల సమయంలో అతి భారీ వర్షాలు, వరదలు, కొండచర్యలు విరిగిపడడంతో ఈ రాష్ట్రాలు అత్యంత ప్రభావితమయ్యాయి. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. పునరుత్పాదక ఇంధన సామర్థ్యం వృద్ధిలో భారతదేశం పురోగతిని సాధించిందని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన పదకొండవ ఇండియన్ ఎనర్జీ స్టోరేజ్ వీక్ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సౌర సామర్థ్య వృద్ధిలో నాలుగు వేల శాతం పెరుగుదలను సాధించామన్నారు. విద్యుత్ బిల్లులను తగ్గించాలనే లక్ష్యంతో పీఎం సూర్యఘర్ యోజన పథకం ద్వారా కోటి ఇళ్లకు సౌర ఫలకాలను ఏర్పాటు చేస్తున్నామన్నారు. వ్యవసాయ రంగంలో సౌర పంపుల విస్తరణకు పీఎం కుసుమ్ యోజన పథకం ఎంతో దోహదపడుతుందన్నారు. జాతీయ ఇంధన లక్ష్యాలకు అనుగుణంగా పరిశోధన, నైపుణ్య అభివృద్ధికి సాంకేతికతను ప్రోత్సహిస్తున్నామని పీయూష్ గోయల్ పేర్కొంటూ,
More and more renewable sources of energy round the clock, twenty-four hours, geothermal, in which you are, you can look at energy storage powering the growing needs of India in the future. As India transitions to a cleaner and better future, the energy sector, we have also launched the P M Surya Ghar Yojana, where we aim to take one crore households with rooftop solar power green, make them self-sufficient, make them power generators, and help reduce the cost of energy for their household needs.
సాంకేతికత ద్వారా రాష్ట్రాలకు సాధికారత కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోంది. దీనిలో భాగంగా రాష్ట్ర శాస్త్ర సాంకేతిక మండళ్లను బలోపేతం చేసేందుకు నీతి ఆయోగ్ ఈరోజు న్యూఢిల్లీలో కార్యాచరణ ప్రణాళికను రూపొందించింది. దీనిని కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి doctor Jitendra Singh, NITI Aayog vice chairman Suman బేరితో కలిసి ప్రారంభించారు. ప్రాంతీయ ఆవిష్కరణలు, శాస్త్రీయ పురోగతి, స్థిరమైన అభివృద్ధికి రాష్ట్ర శాస్త్ర సాంకేతిక మండళ్లు సహాయపడేందుకు అవసరమైన అవకాశాలను, సంస్కరణలను ఈ కార్యాచరణ ప్రణాళిక ప్రతిపాదిస్తుందని నీతి ఆయోగ్ పేర్కొంది. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు దార్శనికతను సాధించేందుకు విశ్వవిద్యాలయాలు ప్రణాళికలను రూపొందించాలని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అన్నారు. గుజరాత్లోని కెవాడియాలో కేంద్ర విశ్వవిద్యాలయాల ఉపకులపతుల సమావేశం ఈరోజు ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ప్రసంగిస్తూ, విద్యా వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వ చర్యల ఫలితంగా అత్యధిక విశ్వవిద్యాలయాలు, కళాశాలలు స్థాపించబడి ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద వ్యవస్థల్లో భారతదేశం ఒకటిగా నిలిచిందన్నారు. డిజిటల్ వ్యవస్థలను నిర్మించడం, పాఠ్యాంశాలను పునర్నిర్మించడంలో అధ్యాపకులకు శిక్షణ ఇవ్వడం వంటి విధానాలను ప్రోత్సహించాలని సూచించారు. దేశ విద్యార్థులను ఉద్యోగ సృష్టికర్తలు, నైతిక ఆవిష్కర్తలుగా తీర్చిదిద్దాలని ధర్మేంద్ర ప్రధాన్ ఈ సందర్భంగా మాట్లాడుతూ,
जब अगर हम पिछले दस साल की ग्यारह साल की समीक्षा करते हैं, दो हज़ार चौदह पंद्रह की बेसलाइन डाटा से आज हम लोगों की तीस परसेंट इंक्रीज हुई है उच्च शिक्षा की पार्टिसिपेशन। उसमें से महिलाओं की सबसे ज्यादा हुई है अड़तीस परसेंट। हमारी पीएचडी स्कॉलर्स की संख्या बढ़ी है। हमारी शेड्यूल्ड ट्राइब स्टूडेंट्स की चौदह की तुलना में अभी दस परसेंट ग्रोथ हुई है। एससी की शेड्यूल्ड कास्ट की हमारी आठ परसेंट ग्रोथ हुई है।
అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో భాగంగా ఇంగ్లాండ్ లండన్లోని లార్డ్స్ వేదికగా భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న మూడవ టెస్ట్ మ్యాచ్లో ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్లో టీ విరామ సమయానికి రెండు వికెట్ల నష్టానికి నూట యాభై మూడు పరుగులు చేసింది. వాయువ్య భారతదేశంలోని పలు ప్రాంతాల్లో రాగల రెండు మూడు రోజులు భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో ఆరెంజ్ అలర్ట్ను ప్రకటించింది. అలాగే రానున్న నాలుగైదు రోజుల్లో మధ్య భారతదేశంలో పలు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ పేర్కొంది.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విదేశీ పర్యటన ముగించుకుని ఈరోజు ఉదయం భారత్కు చేరుకున్నారు. భారత ప్రపంచ శక్తిగా ఎదిగేందుకు మేధో సంపత్తి, సాంస్కృతిక పురోగతి చాలా ముఖ్యమని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ పేర్కొన్నారు. బీహార్ ఓటర్ల జాబితాలో ప్రత్యేక సమగ్ర సవరణ చేపట్టేందుకు ఎన్నికల సంఘాన్ని సుప్రీంకోర్టు అనుమతించింది. రుణాలపై వడ్డీ రేట్లు సహేతుకంగా ఉండాలని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. విపత్తు బాధిత రాష్ట్రాలకు ఒక వెయ్యి అరవై ఆరు కోట్ల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.